మండల్లో జరిగిన సమావేశాల్లో వాడి వాడి వేడిగా జరిగిన చర్చల్లో ఒకటి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవు, బొత్స సత్యనారాయణ మధ్య జరిగిన, అది కూడా పరిశ్రమలకు సంబంధించి. అయితే ఒక విషయం అయితే మాత్రం చాలా స్ట్రాంగ్గా చెప్పారు ఆర్థిక మంత్రి. Jagan ఒక్క ఫోన్ కాల్తో అంతా చేసేశారు అని విమర్శించారు. అది ఏంటి అంటే, ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువు తీరింది 9 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ సరైన పరిశ్రమలు రాలేదు అనేది కేవలం కాగితాల మీద మాత్రమే కనిపిస్తున్నాయి అని, రియాలిటీలో దర్శనం ఇవ్వట్లేదని చెప్పి వైసీపీ ఎప్పుడైతే విమర్శ చేసిందో దాని మీద పయ్యావుల కేశవం స్పందించి, గత ప్రభుత్వ హయాంలో ఒకే ఒక్క ఫోన్ కాల్తో అమర్ రాజా కంపెనీని రాష్ట్రం నుంచి తరిమేశారు, మీరు గుర్తు లేదా అంటూ మండిపడ్డారు. ఇదే సమయంలో గత ప్రభుత్వం రాజధాని అమరావతిని విధ్వంసం చేయడంతో పాటు సాఫ్ట్వేరు, అండర్వేర్ కంపెనీలను కూడా వదలలేదని ఫైర్ అయ్యారు. అయితే ఒడిశాతో చర్చలు జరుపుతున్న అర్సేలాల్ మిత్తల్ కంపెనీని కూడా కూటమి ప్రభుత్వం మాత్రం ఒక్క జూమ్ కాల్తో రాష్ట్రానికి రప్పించింది. ఫలితంగా 1.70 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడుల రూపంలో వచ్చాయి అనేది, అంటే పెట్టుబడులు పెట్టేలా చర్యలు తీసుకుంది అనేది. ఈ సందర్భంగా ఏపీలో పెట్టుబడులు పెడతామని ఏ కంపెనీ ముందుకు వచ్చినా సరే రెడ్ కార్పెట్ పరిచి ఆహ్వానిస్తాము అంటూ పయ్యావుల కేసు చెప్పుకొచ్చారు. ఆఖరికి వైఎస్ Jagan మరొక భారతీ సిమెంట్ పరిశ్రమను ఏపీలో పెడతామని వచ్చినా సరే మేము సహకరిస్తాము, ఇది కూటమి ప్రభుత్వానికి వైసీపీ ప్రభుత్వానికి ఉన్న తేడా అంటూ రాష్ట్రానికి కంపెనీలు రావాలని, యువతకు ఉపాధి దొరకాలనేదే మా ప్రభుత్వ లక్ష్యం అని చెప్పుకొచ్చారు. దీని మీద ఇప్పుడు ఒక చర్చ అయితే నడుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. ఒకటి, నిజంగా అమర్ రాజా కంపెనీని Jagan తరిమేశారా అప్పట్లో, లేదంటే హైదరాబాద్లో వెళ్ళి అమర్ రాజా కంపెనీ పెట్టుకున్నారా? ఇప్పుడు ఎక్కడ తరిమేశారు? అమర్ రాజా కంపెనీ లేదా? అమరాన్ బ్యాటరీస్ ఆంధ్రప్రదేశ్లో అమ్ముడుపోవట్లేదా? అసలు ఎక్సైడ్ మిగిలిన కంపెనీల కంటే అవే ఇక్కడ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మార్కెట్లో వ్యాపారం జోరుగా సాగుతోంది. కాకపోతే అప్పట్లో ఆయనకిచ్చిన ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో అది వాడుకోకుండా నిరుపయోగంగా వదిలేసిన నేపథ్యంలో ఆ భూమిని ప్రభుత్వం వెనక్కి తీసేసుకుంది అమర్ రాజా కంపెనీ నుంచి. దాంతో తర్వాత కొద్ది రోజులకి ఆయన అమర్ రాజా కంపెనీని తెలంగాణలో కూడా ప్రారంభించారు. తెలంగాణలో కూడా అమర్ రాజా కంపెనీ నడుస్తుంది, పరిశ్రమ అక్కడ కూడా ఏర్పాటు చేశారు. అది దానికి తరిమేశారు, వెళ్ళిపోయింది, నెట్టేశారు, గెంటేశారు అంటున్నారు. ఓకే, ఏది ఏమైనా ఇప్పుడు పరిశ్రమలు మా హయాంలో ఎక్కువగా వస్తున్నాయా, మా హయాంలో ఎక్కువ వస్తున్నాయా నాకంటే ఇంకా రాతల దగ్గరే మిగిలినవి కానీ ఇంకా పూర్తిగా పేపర్ల మీదే ఉన్నాయి కానీ పూర్తిగా అసలు గ్రౌండ్ లెవెల్లో కనిపించట్లేదు అనేది వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్. ఇంకా 4 ఏళ్ళ సమయం ఉంది కాబట్టి ఎన్ని పరిశ్రమలు వస్తాయో, Jagan కంటే అద్భుతంగా ఎన్ని లక్షల మందికి ఉపాధి కల్పిస్తారు అనేది ఇక వేచి చూడాల్సిన అంశం.